వివరాలు. సమసమాజ నిర్మాణ స్థాపన కోసం పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించింది రాష్ట్ర ప్రభుత్వం. శతాబ్దాల కిందటే రాచరిక నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పేద ప్రజలను సంఘటితం చేశారని, రాజకీయ సామాజిక సమానత్వమే మూల సూత్రంగా గోల్కొండను ఏలిన బహుజన చక్రవర్తిగా సర్వాయి పాపన్న చరితం గొప్పదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం పాపన్న ఆశయాలను కొనసాగిస్తోందని అన్నారు. మరోవైపు రవీంద్ర భారత్తో పాటు ఆయా జిల్లాల్లో నిర్వహించిన కార్యక్రమాల్లో మంత్రులు, ప్రతిపక్ష నేతలు పాల్గొని సర్వాయి పాపన్న విగ్రహానికి నివాళులర్పించారు. మరిన్ని వివరాలు.
hyderabad లోని రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొని పాపన్న చిత్రపటానికి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు సర్వాయి పాపన్న స్ఫూర్తిగాథలు తెలియాలని అన్నారు. ఆయన స్వగ్రామాన్ని పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. పాపన్న గౌడ్ పర్యాటక కేంద్రానికి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు కేటాయించినట్లు తెలిపారు.
పాపన్న గౌడ్ గారికి సంబంధించి అధికారికంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాలు జరుపుకోవటమే కాకుండా ఇంకా భవిష్యత్ తరాల వారికి కూడా వారి జీవితం స్ఫూర్తిదాయకంగా ఉండటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వారు పుట్టినటువంటి సర్వాయిపేట విలేజ్, ఆ గ్రామం నుంచి మొదలు పెడితే పక్కనున్నటువంటి ఖిలా షాపూరు ప్రాంతాలను కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి పరచడానికి ఒక టూరిజం సెంటర్ లాగా దాన్ని అభివృద్ధి పరిస్తే కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడికి వచ్చి వారి జీవిత చరిత్ర తెలుసుకొని స్ఫూర్తి పొందుతారనే ఆలోచనలతో రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఈరోజు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల్ని ఈ టూరిజం ఈ కేంద్రాలను అభివృద్ధి పరచడానికి ఈరోజు జీవో కూడా ఇష్యూ చేయటం జరిగింది.
బడుగు బలహీన వర్గాల ఐక్యత కోసం పోరాటం చేసిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కొనియాడారు. hyderabad గాంధీ భవన్లో పీసీసీ కల్లు గీత కార్మిక విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఆనాడు రాజ్యాధికారం కోసం మొఘల్ సైన్యంతో పోరాడి గోల్కొండ కోట జయించిన సర్దార్ సర్వాయి పాపన్న నేటి తరానికి ఆదర్శమని అన్నారు. మరోవైపు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని telangana భవన్లో బీఆర్ఎస్ ఘనంగా నిర్వహించింది. పాపన్న చిత్రపటానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పుష్పాంజలి ఘటించారు. ఇక సిద్దిపేటలో పాపన్న జయంతి సందర్భంగా నివాళి అర్పించారు మాజీ మంత్రి హరీష్ రావు.
కేసీఆర్ ప్రభుత్వంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి, వర్ధంతిని అధికారికంగా నిర్వహించామని అన్నారు. బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొనియాడారు. సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా కేటీఆర్ నివాళులర్పించారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలు అందరూ కూడా ఒక పండగలాగా, సంబరంలాగా రాష్ట్రమంతా జరుపుకోవడం చాలా సంతోషం. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే కులం, మతం, జాతి విభేదాలు లేకుండా ఒక సమాజ స్థాపన కోసం కృషి చేసినటువంటి మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
hyderabad బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఆ పార్టీ నేతలు. సర్దార్ సర్వాయి పాపన్న జీవితం అందరికీ ఆదర్శమని బీజేపీ నేత బూర నర్సయ్య గౌడ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను స్కూల్ పాఠ్యాంశంగా పెట్టాలని డిమాండ్ చేశారు. Bureau report, Doordarshan news.